లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఇండియా ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు, దుప్పట్ల పంపిణీ. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఇండియా LCIF ఆధ్వర్యంలో వార్డు సొసైటీ సహకారంతో వరంగల్ శివనగర్ 35వ డివిజన్ మైసయ్య నగర్లో 170 నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, దుప్పట్ల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లయన్ డాక్టర్ కె చంద్రశేఖర్ ఆర్య మరియు 35వ డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ క్యాండిడేట్ మేరుగు అశోక్ పాల్గొని పేదవారికి నిత్యావసర వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ అని, LCIF ద్వారా రక్తదాన శిబిరాలు, నేత్ర పరీక్ష శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈరోజు పేదలకు, వరద బాధితులకు నిత్యావసర వస్తువుల పంపిణీ చేశామన్నారు. ఈ సందర్భంగా మేరుగు అశోక్ మాట్లాడుతూ, మైసయ్య నగర్ నిత్యం వరద ముంపుకు గురవుతుందని అన్నారు. ఇక్కడ నివసించే పేదలకు సహాయం చేసేందుకు ముందుకొచ్చిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు, వర్డ్ సొసైటీ వారికి అశోక్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో world director sister Mary George, Vengaladasu, Sravanthi, Gaddam Ravi, Lions Club ప్రతినిధులు పాల్గొన్నారు.
అనేది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. దానికి జిల్లాలు ఉంటాయి. మన పాత వరంగల్ జిల్లా మొత్తం కలిపి 320F అని దానికి నెంబర్ ఉంటుంది. దానికి నేను ఈ సంవత్సరానికి ఒక పోస్ట్ ఉంటుంది. ఈ సంవత్సరానికి గాను నేను గవర్నర్గా వ్యవహరిస్తున్నాను. ఫ్లడ్స్ వచ్చిన ఏరియాస్ని సెలెక్ట్ చేసుకుని ఒక సుమారు 850 కుటుంబాలకి మేము సహాయాన్ని అందజేయడానికి మన సంస్థ ద్వారా ముందుకొచ్చాము. సో అందులో భాగంగా ఈరోజు మైసయ్య నగర్కి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ 170 కుటుంబాలకి సహాయాన్ని అందజేస్తున్నాము. నిన్న 200 కుటుంబాలకి బొల్లికుంటలో అందజేశాము. అలాగే రేపు ఎల్లుండి కూడా పస్రా, గోవిందరావుపేట, ములుగు, చల్వాయి ఏరియాస్లో చేయబోతున్నాము. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you అంటారు.
ఈరోజు మైసయ్యనగర్ ప్రాంతం లోపల, శివనగర్ ఈ ప్రాంతం లోపల ఈ గుడిసెలు ఎర్రజెండా నాయకత్వంలో గత 30 ఏళ్ళ క్రితం ఏర్పడ్డాయి. ఈ గడిచిన 30 ఏళ్ళ నుంచి ఎప్పుడు వర్షాలు పడ్డాయి ఈ ప్రాంతం మొత్తంగా మునిగి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు నిరాశ్రులై రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి. వాళ్ళ కన్నీటి గాథల్ని పరిశీలించి ఈరోజు వరల్డ్ సొసైటీ వారు ఇవాళ రెడ్ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యం లోపల ఈరోజు పేదలకి నిత్యావసర వస్తువులు, దుప్పట్లు ఇవ్వడానికి వారు ముందుకొచ్చారు. దీన్ని గవర్నర్ చంద్రశేఖర్ ఆర్య గారు పెద్ద మనసు చేసుకొని ఈరోజు అదేవిధంగా జిల్లా టీమ్స్, జోన్స్ టీమ్స్ ఇవన్నీ కూడా వారి సొంత ఖర్చులతోటి లయన్స్ క్లబ్ వాళ్ళందరూ కూడా ఫండ్స్ సేకరించి ఈరోజు దాదాపు 11 లక్షల రూపాయల ఆ ఖర్చుతోటి జిల్లా వ్యాప్తంగా సహకరించేందుకు ముందుకొచ్చారు. దాంట్లో మైసయ్యనగర్ ప్రాంతంలో 170 కుటుంబాలకు మనం అందించాలి సార్ అని చెప్పేసి కోరడం జరిగింది. వారు పెద్ద మనసు చేసుకొని ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి కుటుంబానికి కూడా ఈరోజు వాళ్ళు వస్తు రూపేణ పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. వారికి అదేవిధంగా వర్డ్ సొసైటీ వారికి, లయన్స్ క్లబ్ వారికి ఉన్న వర్డ్ సొసైటీ వారికి నా తరఫున శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ పక్కా పూర్తిగా పేదవాళ్ళే ఉంటారు. ఇప్పటికే వాళ్ళు అనేక సార్లు మునగడం, వాళ్ళు నిరాశ్రయులు కావడం, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా మాలాంటి వాళ్ళందరి సహకారంతో వాళ్ళు జనజీవనం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ వీరికి పట్టాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి కార్యక్రమాలు జరగవు. మేము ఎన్జిఓస్ వారిని అందరినీ కూడా కోరుతున్నాం, వీరికి పక్కా ఇల్లు ఏమైనా కట్టించే అవకాశం ఉంటే కట్టించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ వారికి ఒక విన్నపం చేస్తున్నాం. అంతేకాకుండా ఇది ప్రధానంగా స్లమ్, మొత్తం నీళ్ళలోనే ఉంటారు. ఎప్పుడు చుట్టుపక్కల దోమలు, వివిధ రకాల వ్యాధులతో ఉంటారు. వారికి కూడా ఏమన్నా ఆరోగ్యరీత్యా కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారిని కోరుతూ, ఇంత పెద్ద మనసుతోటి ఇవాళ ముందుకొచ్చినటువంటి లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి ప్రతి టీం మెంబర్కి ఆర్థికంగా ముందుకొచ్చి ఇట్లా డబ్బులు సహకరించి ఆ విధంగా చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి నా మైసయ్యనగర్ ప్రజల తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా మంది క్లబ్లు వచ్చినాయి, ఏడెనిమిది క్లబ్బులు ఆడ.